ప్రియమైన సిస్టర్స్, బ్రదర్స్, నిన్ను ఆశ్రయించు నరుడు ధన్యుడు అని లేఖనములు సెలవిస్తున్నాయి. రీతిగా ప్రేమగల దేవుని అన్ని సమయంలో ఆశ్రయించడం అన్నిటికన్నా ఉత్తమం. ప్రతికూల పరిస్థితులు అలుముకున్నప్పుడు, గర్విష్ఠులు చుట్టూ చేరి హేళన చేస్తున్నప్పుడు, క్రుళ్ళిన మనసులు కలిగిన వారు తమ మాటల చేత కృంగతీస్తున్నప్పుడు, పగవుని ప్రవర్తిస్తున్న వారు ప్రయాణానికి గురి చేస్తున్నప్పుడు, మనిషికి నిజమైన ఆశ్రయం నమ్మదగిన దేవుడుగాక ఇంకెవరు? నిరంతరాయంగా క్రీస్తు శిలువ నుండి స్రవిస్తున్న ప్రేమామృతధారాల అంబురని కలిగించే వింతైన తన ప్రేమ కిరణములు నిన్నెన్నడూ విడువను ఎడబాయను అని పలికిన ఆయన ప్రేమ వాక్కులు నిన్ను బలపరిచి తన సాక్షిగా నిలబెడతాయి. హల్లెలూయా. ఇదిగో మనం చూస్తూ ఉన్నాము, కుటుంబంలోని ఒక వ్యక్తి చేసిన పాడు పని వల్ల కుటుంబం మొత్తం ఇబ్బందులు పాలవుతాయి. అసలు కొందరు ఎలా ఉన్నారు అంటే, మనం కొన్ని సంఘటనలు చూస్తూ ఉంటే ఎంతో బాధాకరముగా అనిపిస్తూ ఉంటాయి. కుటుంబంలో ఒక వ్యక్తి చేసిన పాడు పనికి వల్ల కుటుంబం మొత్తం ఇబ్బందుల పాలు అవుతూ ఉంటుంది. కుటుంబంలో భర్త అనే మగవాడు ఒకడు సక్రమంగా ఉంటే, భార్య అనే ఒక ఆడది సక్రమంగా ఉంటే కుటుంబం మొత్తం జీవితం అంతా ఏ బాధలు లేకుండా హ్యాపీగా ఉంటాయి. అదే భర్త బాధ్యత ప్రేమ లేకుండా, భార్య బాధ్యత ప్రేమ లేకుండా స్వార్థపరుడు స్వార్థపరురాలు అయ్యైతే కుటుంబంలో భార్య జీవితమే కాదు, పిల్లలు, భర్త జీవితమే కాదు, పిల్లల జీవితాలు కూడా నాశనం అవుతాయి. నిజం కదా చెప్పండి. ఇదిగోండి చూడండి, ప్రార్థనతో సాధ్యమైనది కానీ అసాధ్యం అంటూ ఏదీ లేదండి. అసలు అసాధ్యం అంటూ ఏదీ లేదు. ప్రార్థన ఒక ఆయుధం. ఇదిగో ఫిలిప్పీ 4వ అధ్యాయం 6వ వచనంలో చూస్తే, దేనిని గూర్చి చింతింపకుడి గాని ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపనములు చేత కృతజ్ఞత పూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. హల్లెలూయా. ఎంత మంచి వాక్యమో చూడండి సిస్టర్స్, బ్రదర్స్. ఇదిగో చూడండి, ప్రజల్ని చంపేది ప్రార్థన లేని బోధలే. ప్రార్థన లేకుండా ఒక బోధకుడు మరణాన్ని సృజిస్తున్నాడు తప్ప జీవాన్ని కాదు. ప్రార్థనలో బలహీనుడైన బోధకుడు జీవాన్నిచ్చే శక్తిని విడుదల చేయలేడు. ప్రార్థన పరుడైన బోధకుడు జీవాన్నిచ్చే శక్తిని శక్తివంతంగా విడుదల చేస్తాడు. హల్లెలూయా. ఇదిగో సిస్టర్స్, బ్రదర్స్, ప్రతి విషయంలో మనం ప్రతి చిన్న విషయంలో కూడా ప్రార్థన చాలా ముఖ్యం.
గొప్ప ఆయుధం ప్రార్థన. ప్రియమైన దేవ, నా బలహీనత యొక్క, ఇదిగో ప్రార్థించండి. ప్రియమైన దేవ, నా బలహీనత యొక్క క్షణాల్లో నాకు బలాన్ని ఇవ్వండి. నేను కోల్పోయినట్లు అనిపించినప్పుడు నన్ను నడిపించండి. నా ముందు నా సవాళ్ళు ఆత్మవిశ్వాసముతో మరియు విశ్వాసముతో ఎదుర్కొనే ఇందుకు నాకు సహాయము. నా బలహీనత నుండి నాకు బలం దయచేయండి. నా రోగము నుండి, నా అనారోగ్యము నుండి నన్ను స్థిరపరచండి. నాకు సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి ప్రభువా అని యేసునామములో అడిగి వేడుకుంటున్నాను. నేను అడిగినవన్నీ పొందుకున్నానని నమ్ముచున్నానని ప్రార్థించండి సిస్టర్స్, బ్రదర్స్. ఇదిగో ఇలా ప్రార్థిస్తే నువ్వు తెలుసుకుంటావు సిస్టర్స్, నువ్వు తెలుసుకుంటావు బ్రదర్స్. నేను దేవుణ్ణి నమ్మడానికి ఒకే ఒక్క కారణం, మనుషులందరినీ నమ్మి మోసపోయాను, యేసు ఒక్కడే నమ్మదగిన వాడని తెలుసుకుంటావు సిస్టర్స్, బ్రదర్స్. ఇంత స్థాయిలో మీరు ఉన్నారా సిస్టర్? ఇంత స్థాయిలో మీరు ఉన్నారా బ్రదర్? నువ్వు ఆ స్థాయికి అర్హుడవా కావని ప్రజలు ఊహించినప్పటికీ దేవుడు కోరుకున్న స్థానంలోనే నిన్ను ఉంచుతాడు సిస్టర్, బ్రదర్. ఇదిగో సిస్టర్, ఇంకొక విషయం చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను మీకు. నువ్వు దేవుణ్ణి నమ్మిన సిస్టర్, నువ్వు దేవుణ్ణి నమ్మిన బ్రదర్ కూడా ఎక్కువ కష్టాలు అనుభవిస్తున్నావంటే ఆయన నిన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నాడని అర్థం. నీ బాధలు, కన్నీళ్ళు ఆయనకి తెలియనివి కావు. చూస్తూ ఉండు, నిన్ను ఆయన ఉద్ధరించే విధానం చూసి నీవే ఆశ్చర్యపోతావు. అద్భుతాలు చూసి, ఆశ్చర్యకార్యములు చూసి, నీ జీవితంలో మెరకలు జరుగుతుంటే, ఒక్కొక్క మెరకలు జరుగుతుంటే నువ్వు ఆశ్చర్యపోతావు. ఆ సమయం ఇంకా ఎంతో దూరములో లేదు. విశ్వసించు సిస్టర్, బ్రదర్. ఇదిగో చూడండి సిస్టర్, యిర్మీయా 10 అధ్యాయం 10 వచనంలో చూస్తే, యెహోవా నిజమైన దేవుడు, ఆయనే జీవముగల దేవుడు, సదాకాలము ఆయనే రాజు. ఆయన ఉగ్రతకు భూమి కంపించును, జనములు ఆయన కోపమును సహింపలేవు. హల్లెలూయా. నీవు ఏ పరిస్థితిలో ఉన్నా దేవునిపైనే ఆధారపడు సిస్టర్, బ్రదర్. నీ నమ్మకమును విడిచిపెట్టకు, ఎందుకంటే తన సహాయము కొరకు ఎదురుచూచే వారిని ఆయన సిగ్గుపడేలా చెయ్యడు. హల్లెలూయా.